నా పేరు కే సన్యాసి నాయుడు అండి. మాది Anakapalli జిల్లా అచ్యుతాపురం మండలం జంగూరు గ్రామం అండి. ప్రస్తుతం అయితే ఒక ఎకరంలో మొత్తం సాగు చేస్తున్నాం సార్. పచ్చిమిర్చి, బొప్పాయి కూడా వేసాం, బెండ కూడా వేసాం. ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి. దాంట్లో అక్కడక్కడ స్వీట్ కార్న్ మొక్కలు కూడా ఉన్నాయి. మా ఫ్రెండ్ రిఫర్ చేస్తే Biofactor ఏజెంట్ కాల్ చేస్తే వాళ్ళే మా ఫీల్డ్కి వచ్చి మొక్కలు చూసి ఈ ప్రోడక్ట్ మీకు సెట్ అవుతుందని చెప్పి బెండ మీద డెమో చేశారండి. చేసిన తర్వాత మాకు రిజల్ట్ బాగుంది. వాడక ముందు మేము వేసిన పదిహేను సెంట్లలో మూడు పావు మూటలు అయ్యేవండి. వాడిన తర్వాత మాకు ఇంక్రీజ్ అయిందండి, ఒక ఐదు మూటలు అవుతున్నాయి అనమాట. దాంతోపాటు నెంబర్ ఆఫ్ కటింగ్స్ పెరిగినాయి. వీక్లీ మేము త్రీ టైమ్స్ కట్ చేసేవాళ్ళం. ఇది వాడిన తర్వాత మాకు వన్ టైం ఇంక్రీజ్ అయింది. మాకు ఇది వాడిన తర్వాత సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చే కొంచెం పూత బాగా ఇంక్రీజ్ అయింది. చెట్టు గుబురుగా వచ్చి గుత్తులు గుత్తులుగా కాయలు వచ్చాయి. అంటే ఇంతకు ముందు అయితే చిన్న కాయల్లాగా వచ్చేవి, ఈ సైజు కూడా పెద్దగా ఇంక్రీజ్ అయింది అనమాట. ఈ కాయ ఈ Biofactor అయితే మాకు బాగా యూజ్ అయింది. మంచి రిజల్ట్ మాకు కనిపించింది. ముందు చెప్పారు కానీ వాడిన తర్వాతే నమ్మినాం అనమాట ఈ ప్రోడక్ట్.